ఒరే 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 పెద్దదిరా, గుందిరా గుందిరా గుందిరా, గుంజేసిండు. Welcome back to my channel. ఈరోజు మా పిల్లగాలతో షికారుకు వచ్చిన. వీళ్ళని కొత్త రకం చేపలు పడతారా అన్న అంటే వీళ్ళు ఏమంటే వచ్చిన ఒక్కొక్క దానికి రెండు రెండు గాలాలు కట్టారు. పాంప్లెట్ షికారు చేస్తారు పిల్లగాళ్ళు. ఆల్రెడీ కొన్ని పట్టి ఉంచారు. మనం వచ్చేసరికల్లా అన్న రా అన్నా సరికల్లా నేను వచ్చేసరికల్లా లేట్ అయింది, వీళ్ళు గుంజి పడేస్తారు. చూడండి, వేసుకుంటా పోతూనే ఉన్నారు కాలువలో. మరి ఇది కొత్తగా ఉంది టెక్నిక్. గుందిరా గుందిరా గుందిరా, గుంజేసిండు. అది లెక్క అట్ట, ఇది టెక్నిక్ అంటే. చూపెట్టరా, ఇటు చూపెట్టరా తమ్ముడు. ఊరు ఊడైపోయింది. ఎన్ని గాలాలు కట్టినవరా?
రెండు.
ఏయ్ చూపెట్టు రెండు గాలాలు. చూడండి ఫ్రెండ్స్, తమ్ముడు రెండు రెండు గాలాలు కడుతుండే ఒకదానికే. ఒకటి రెండు. ఇగో తమ్ముడు, ఏం పేరు నీ పేరు?
శ్రీను.
శ్రీను. శ్రీను అంట పాంప్లెట్ పట్టిండు. ఈ గుంటలో కొన్ని ఊరి పెద్దదే పట్టారు.
అది నేనే పెట్టిన.
వారిని మంచి మంచి కథ, పెద్ద పంతనే ఉంది వీళ్ళ కాడ. పట్టండి ఇంకా. ఇంకొక ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. వీళ్ళ పేరు ఏందో, మీ పేరేంద్ర తమ్ముడు?
చిన్ని ఏడు
చిన్ని. చిన్ని నాగార్జున.
నీ ఏడు పండ్లు.
చిన్ని ఏడుకొండలు. ఈ కర్ర తీసుకొని కొట్టేటట్టుండగా తమ్ముడు గురి చూసుడు.
వాడే చిన్ని వాడు
సీనియరా? గుంజి గుంజిరా. అరే
చిన్ని.
యుద్ధానికి పోతాడు మళ్ళీ, యుద్ధానికి సిద్ధమవుతాడు తమ్ముడు. నేను కూడా తమ్ముడికి బాగా ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటాడా, బాగా పడతాడు. ఏ ఏరియాలో చేపలు ఎట్లా పట్టాలో వాళ్ళకి ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. వేసేసిండు గాలం. ఆ బెండు పోతా ఉంటే దాన్ని ఏమన్నా నడుచుకుంటూ పోతాడు. నాసుకు కూడా పడతాయి కదా తమ్ముడు. లైనే లైనే నాసు తీసుకొస్తే నాసుకి బాగా పడతారు ఇంకా.
వచ్చిరా.
అరే మిస్ అయిపోయినారు తమ్ముడు. కొత్త రకం షికారు అంటే ఇది. గాలం పోతా ఉంటే గాలంతో పాటు పాటు నడుచుకుంటూ పోతూనే ఉన్నారు వీళ్ళు కూడా. వాళ్ళతో పాటు నేను కూడా నడుచుకుంటూ పోతా. అరే అరే పెద్దదిరా.
అబ్బా పెద్దదే అన్న, పెద్దదే తమ్ముడు. వేయరా మళ్ళీ వేయరా,
ఏరా తమ్ముడు,
వెనక మాగేసావు.
ఒర్రే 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 పెద్దదిరా గుంజి, పెద్ద సరే తమ్ముడు.
పెద్దదే పెద్దదిరా
అయ్యి అయ్యి
వీరా వీడు పెద్ద పెద్ద పడతాడు వీడు.
చిన్ని చిన్ని తమ్ముడు చూడు, చిన్ని చిన్ని
ఆల్ ఇండియా ఎన్నో ర్యాంక్ రా? ఫస్ట్ ర్యాంకా?
first rank all rank. T shirt కూడా నెంబర్ వన్ టీ షర్ట్ వేసుకొచ్చి చేపలు కూడా నెంబర్ వన్ చేపలు పడతాను. మాసి మంచి సైజులో పడుతున్నారు.
పెద్ద చేపలు పడతాడు. ఓ వాడికి పెద్దదే పోయింది పాపం.
పోయిందారా? మంచి మంచి సైజులు పడతాను తమ్ముడు, మంచి సైజు పడతాను. మంచివాడు ఈడు కూడా పిల్లగాడు.
సింపుల్గా పడి తింటున్నారు వీళ్ళు.
ఒకేసారి రెండు రెండు గాలాలకి రెండు రెండు ఎర్రలు కూస్తాడు తమ్ముడు. టెక్నిక్ బాగుంది. ఎర్రలు మాత్రం మంచి గట్టిగా ఉన్నాయి. ఈవిడ ఏరియాలో తెచ్చిండు, జిమ్ ఉంది ఆ ఏరియాలో.
పట్టావా పెద్దదే?
ఊరే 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 నేను ఇటు చూస్తాను, అటు గుంజి పడి తెంగుతాను. తమ్ముడు మామూలు సైజు పడతలేడుగా. గుంజితే గులాబీ ఇటుతే ఇడితే పక్కదేరా, ఇటు చూపెట్టు ఇటు చూపెట్టరా తమ్ముడు. నీ పేరేనా చిన్ని? చిన్ని తమ్ముడు పేరు చిన్ని అంట. పెద్దది పట్టిండు, మంచి సైజు పట్టిండు తమ్ముడు. ఒకటే కాలం పట్టిండు. మామూలు సైజులు ఎవరు తమ్ముడు. నేను ఏందో అనుకున్నా మిమ్మల్ని చూసి, కానీ మంచి షికారుగాళ్ళ ఇల్లు కూడా ఉంది, పంతన ఉంది ఇళ్ళ కాడ కూడా. పులుసు పులుసు రెడీ అయితే ఇవాళ ఇంటికాడ.
అరే నీళ్ళల్లో రా బతుకుతి చచ్చిపోతే అట్టుంటే.
పక్కకే పక్కకే
ఏ గుంజిరా తమ్ముడు, ఏరా
ముంచలే ముంచలే, అది ముంచినట్టు కాదురా.
ఫ్లోటింగ్ మునిగింది అది.
సార్ పెడతా పెద్దది.
తమ్ముడు పెద్ద ముళ్ళుగర్రే తెచ్చిండు. చేపలు పడ ఆ ముళ్ళుగర్రను చూసి పడతానే అనుకుంటా, పడకపోతే కర్రతో కొట్టి చంపేటట్టుండని.
బాగుంది అది అసలు టైం పాస్ అవుతుంది.
వారిని ఎంత దూరం పోతారా, అటు కర్రగిరి పోతామేందిరా.
పెద్ద పెద్ద పడతాను.
మంచి సైజులే ఉన్నాయి.
వాడు బాగా పడతాను.
గుంజిరా గుంజిరా చాపేరా, అది ఎర్ర అయిపోయిందిరా.
ఎర్ర అయిపోయింది.
వాడు రెండు గాలాలు పెట్టిండు, తమ్ముడు ఒక గాలం పెట్టిండు. తమ్ముడు బెండు గట్టిగా ఉంది, ముళ్ళు కర్ర పెట్టిండు. ఆ కర్రను చూసి పడతానేం పాడు, పడకపోతే కొడతా. గుంజి గుంజిరా గుంజిరా గుంజిరా. అరే పడ్డదర దాంట్లోనే. ఈ బెండు మంచిగా అర్థమవుతుందిరా. గుంజిరా. బా
ఒరే అటు పోమాకండ్రా.
ఊరి ఊరి ఊరి.
అంగళం తీతలు వేరు.
చూడండి పిల్లగాళ్ళు ఒకళ్ళు ఎమ్మట ఒకళ్ళు కోడి పిల్ల ఒకటి తీసిండు కూడా గుంజిండు. ఆరే ఈడు పెద్ద పెద్ద సైజులు పడతాడు ఈడు. గుంజిండు గుంజిండు.
పడుతుంది చూడు.
ఒక్కటి పట్టిన పెద్ద సైజులు పడతాడు ఈడు. అన్నీ సేమ్ సైజులు పట్టిండ్రా. తమ్ముడు కాడ ఉంది టెక్నిక్ ఉంది, టెక్నిక్తో పడతాడు వీడు. మీరు ఒక చిక్కం కొనుక్కోవాలరా తమ్ముడు. చిక్కం ఉంటుందిగా, చిక్కం తెచ్చుకుంటే నీళ్ళల్లో ఎత్తి పెడితే సావు, కవర్లో అయితే చచ్చిపోతారు అవి.
ఈడి పది నిమిషాల్లో అర కేజీ పట్టిండే, అర కేజీ పైనే ఉంటుంది.
ఏం అర కేజీరా, ఒక్కొక్కటి పావు కేజీ పైన కేజీ పైన పట్టి ఉంటాడు వీడు. మూడు చేపలు కేజీ అయితే కేజీ అయితే మూడు గలు నాలుగారా, నాలుగంటే కేజీన్నర చిల్లర అయితే అటు ఇటుగా.
బాగానే అవుతుంది ఇక్కడ. ఆదివారం ఎలా తీసింది.
చిక్కిచ్చిండు
హలో హలో, సాగర్ కాలువలో
పట్టి. అర్రే ఎర్రా గుచ్చు గుత్తురా తమ్ముడు. రోజు పడతారా రేడా?
కాదురా అంటే చేపలకు వచ్చిందిరా అంటే
షోను గాడారా? వాడికి ఫోన్ చేయని నిజానే.
ఎందుకురా పోయినా కానీ క్యాన్సిల్ అయింది, ఇంటికి వచ్చింది. పనికా ఉంటే చెప్తా. మరి మధ్యాహ్నం పోతా వస్తావా? ఫిషింగ్
సీనుగాడా?
పదిహేనుకు పోతే అన్న
అట్టుండి ఒక తమ్ముడు పట్టుకొని వస్తాడు చేప ఇప్పుడే. ఇక్కడ ఒక తమ్ముడు పట్టడానికి ప్రయత్నిస్తాడు, అక్కడ ఒక తమ్ముడు ఎర్రలు గుస్తాడు.
బయట వాడు ఒకళ్ళ లెన్స్ లెన్స్ పెట్టుకుండు, కళ్ళకి లెన్స్ పెట్టుకుందా బయట చేపలనే చూస్తున్నాడు లోపల.
తమ్ముడు చేప తెచ్చిండు. ఆ నీళ్ళలో వేస్తాను కానీ తమ్ముడు దొరకదు దాంట్లో అయితే. పురి పురి పురి
మళ్ళీ ఎట్ట పడతారు అది?
మళ్ళీ గాలం వేస్తాడు. ఎక్కడ గుచ్చేటాడు, ఇక్కడ ఒకటి ఎర్ర, అక్కడ ఒకటి ఎర్రలు కూస్తాడు, ఇక్కడ యుద్ధం చేస్తాడు. ఈత కొడతారు అనుకుంటా తమ్ముడు.
అరే అటు పోదాం, నిన్న మనం పోయి
ఎడిపోయారా నిన్న?
పడుతున్నాయి కదా.
అవతల పక్క
ఏడో పడుతూనే ఉన్నాయిగా.
పడుతున్నా. ఏ అంత చేపలు.
వీడియో సెల్ ఉందా టచ్ ఫోన్ కాడ?
ఇట్రా.
చిక్కింది. సర్లే, కాదు కాదు ఇటు కర్ర కప్పలు కూడా ఉన్నాయి.
వారు నీ ఎర్రలు మామూలు సైజు కాదు అసలు, దీంట్లో మట్టి లేదేనా? అన్ని ఎర్రలే ఉన్నాయరా.
పది వేలు పడతారు వాళ్ళు అంత సింపుల్.
వీళ్ళు ఒక గంట ఉంటే పది కేలు ఈజీ పడతారు. ఎర్రలతో పడుతున్నారు. ఆ తమ్ముడు రెండు గాలాలు పెట్టిండు, ఈ తమ్ముడు ఒక గాలం పెట్టినా బాగా పడతాడు ఈ తమ్ముడు. ఇగో రాడబెట్టరు. ఈ నెంబర్ వన్ టీ షర్ట్ మీదే నెంబర్ వన్ అనుకోండి. తమ్ముడు కూడా నెంబర్ వన్ చేపల పట్టుల్లో బాగా పడతాడు తమ్ముడు. తోపే నీళ్ళల్లో చేప మునిగి మరీ చూసినట్టే చూస్తాడు తమ్ముడు. మరి
ఈడ ఏడ పడట్లే వాడికి, ఆడనే పడతానే చూడు.
పడతాయి పడతాయి.
అటు ఇటు నవ్వుకుంటూ పోయి అల్ల దిగారు ఏంది చెట్లలోకి దిగారు.
పేర్రా
శ్రీనివాస
శ్రీను తమ్ముడు ఏందిరా తమ్ముడు పెద్ద పడతలేవేంద్రా నువ్వు? ట్రైనింగ్లో ఉన్నాడు ఏంది ఇంకా?
మొన్న బొచ్చే పట్టింది.
బొచ్చ పట్టిండు రాడరా? నిజంగా ఏట్లో డోరాలు పడుతున్నారు తమ్ముడు? అయితేనే
రవ్వల పడు
నిజంగానేనా? మరి పోతలేదేని మీరు?
గంట పడిచేస్తున్నానన్న.
కెనాల్ కెనాల్లో షికార్ ఎట్లా చేయాలో ఈ పిల్లగాని చూసి నేర్చుకోండి. రన్నింగ్ వాటర్ షికార్, రన్నింగ్ వాటర్లో బాగుపడతారు వీళ్ళు. రన్నింగ్ వాటర్ రన్నింగ్ వాటర్ షికార్, రన్నింగ్ వాటర్లో నీటిలో పడతారంటే ఆగిన వాటిలో బత్తాలు బత్తాలు పడతారు వీళ్ళు. ఇందిరా
మంచి టెక్నిక్తో పడుతుంది
టెక్నిక్, కిడ్స్ టెక్నిక్. కోతులు వస్తాయి చూడరు.
అది అంత తేలిగ్గా. అన్న గాంచకు తక్కువ కదా, సువ్వ కొంటాను నేను కూడా
ఎందుకురా కొంటావారా?
కొనుక్కుంటా.
అన్న పోరా.
ఇది కాదు, నీది కాదు, ఇలాంటిది
ఇలాంటిది నేను చెప్పింది కూడా. టెలిస్కోప్ కొనుక్కో మరి, ఏమో నాలుగు వందలు పెడితే వచ్చింది.
సువ్వ కొనుక్కొని మేము కట్టి పెట్టుకుంటే లోపల చేపను కూడా చూస్తాను నేను, ఎట్టు చూస్తాను.
రాకపోతే కొడతా అన్నట్టే చేస్తాడు. ఏరొస్తుంది గారు మళ్ళీ?
ఏరొస్తున్నా కానీ ఏం కాదు.
ఏరు అటు వెళ్ళింది చేసేది ఇటు బండి సైడ్
ఏరొస్తుంది మళ్ళీ? ఎర్ర నీళ్ళు వస్తున్నాయి ఎట్లా?
ఏట్లోనా ఎర్రనీళ్ళు కదా.
గుంజు గుంజురా.
ముగ్గురు లైన్ పోతారు కదా.
వాళ్ళు ఇప్పుడే తీసా. వీళ్ళు కూడా చేపలు పోయినట్టే పోతారు రా, ఒక్కళ్ళు ఎమ్మట ఒకళ్ళే. గుంజిరా అను గుంజిరా అంటే ఈడు గుంజింది.
ఏందన్నా స్పీడ్ పోవాలి,
గుంజిరా నీళ్ళ
మామూలు సైజులు పట్టట్లేదుగా.
ఇవన్నీ పెద్దవి పడుతుండు. లోతు ఎక్కువ పెట్టిండి, లోతు చాలా పెట్టిండు తమ్ముడు. చూపెట్టరా ఇటు తమ్ముడు.
ఫ్రెండ్స్ సార్ తమ్ముడు మీరు ముగ్గురు
సొంత బామ్మర్ది
వాళ్ళ?
అక్క కొడుకు.